దేశీయ క్రికెట్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన దులీప్ ట్రోఫీ సెప్టెంబర్ ఐదు నుంచి ప్రారంభం కానుంది. భారత స్టార్ ఆటగాళ్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా, ఆర్ అశ్విన్లు ఈ టోర్నీ నుంచి మినహాయింపు కాగా శుభమన్ గిల్, యశస్వి, సూర్యకుమార్, రిషబ్ పంత్, జడేజా, అక్షర్, కుల్దీప్, సిరాజ్, శ్రేయస్, ఇషాన్ ఇలాగా ప్రధాన ఆటగాళ్ళందరూ కూడా బరిలోకి దిగుతున్నారు. అయితే టీం ఏకి గిల్, టీం బికి అభిమన్యు ఈశ్వరన్, టీం సికి రుతురాజ్, టీం డికి శ్రేయస్ అయ్యర్ కెప్టెన్లుగా వ్యవహరించనున్నారనమాట. అయితే ఇది ఒక కొత్త తరహాలో పెడుతున్నారు. అంతకు మునుపు ఆరు జట్లు ఉండేవి. East, west, north, south, central and west zones అన్నట్టుగా ఉండేవన్నమాట. కానీ ఈసారి చాలాసార్లు మార్పులు చేసుకుంటూ వచ్చి ఆఖరికి నాలుగు జట్లను పెట్టారు. దీనికి కారణం ఏంటంటే నలభై రోజుల పాటు అసలు ఆటగాళ్ళందరికీ విశ్రాంతి లభించింది. అందుకనే ఇప్పుడు ఈ రకంగా మధ్యలో ఎంతో కొంత దేశవాళీ క్రికెట్ ఆడితే వాళ్ళకి కూడా మంచి ప్రాక్టీస్ ఉంటుందని చెప్పేసి ఈ రకంగా జట్లు నిర్ణయించడం జరిగిందనమాట. దులీప్ ట్రోఫీ ఒకసారి షెడ్యూల్ చూస్తే సెప్టెంబర్ ఐదున team A versus team B Chinnaswamy stadium Bengaluru. అలా అదే సెప్టెంబర్ ఐదో తేదీన team C versus team D అనంతపూర్లో రూరల్ డెవలప్మెంట్ స్టేడియంలో జరుగుతుంది. తర్వాత సెప్టెంబర్ పన్నెండున team A versus team D అనంతపూర్లో, సెప్టెంబర్ అదే పన్నెండున team B versus team C stadium Anantapur స్టేడియంలో, ఇక సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన team B versus team D రెండు, అలాగే team A versus team C రెండు కూడా అనంతపూర్లోనే జరుగుతాయి అన్నమాట. ఇక ఒక్కొక్క జట్టు కనుక మనం పరిశీలించినట్టయితే ఇలా ఉంటాయి జట్లు అనేవి. కానీ ఇక్కడ ఏంటంటే అభిమన్యు ఈశ్వరన్ని పెట్టడం చాలా పెద్ద షాకింగ్ అనమాట, రిషబ్ పంత్ని తీసేసి.